హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే సాటర్డే రోజు తీస్తూ ఉన్నాను. ఇక మార్నింగ్ మార్నింగ్ పిల్లలు వెళ్ళిన తర్వాత ఇలా హాట్ వాటర్ అయితే తాగుతూ ఉన్నాను. సాటర్డే అయితే ఆల్మోస్ట్ మార్నింగ్ నాకు వంట పని ఉండదు కాబట్టి ఇంటి క్లీనింగ్ అలాగే ఇంట్లో వర్క్స్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అనేది చేస్తాను. ఇక నేను మా వారు ఇద్దరం వాకింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. రెగ్యులర్గా అయితే వెళ్ళము, చాలా రేర్గా వెళ్తూ ఉంటామన్నమాట. నాకు కిచెన్లో సరిపోతుంది, అలాగే ఇంట్లో వర్క్స్ కూడా ఉంటాయి కాబట్టి అవ్వదు. కానీ సాటర్డే సండే మాత్రం కుదురుతుంది, కానీ ఇంట్లోనే సరిపోతుంది అనమాట. ఎందుకో రాను, బట్ నైట్ కంపల్సరీ ఎలాగో వాకింగ్కి వెళ్తాం కాబట్టి మార్నింగ్ రాను. అయితే ఈ ఫ్లవర్స్ చూసారా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. అప్పుడప్పుడే వస్తూ ఉన్న ఎండ, చల్లటి గాలి బాగా అనిపిస్తుంది అనమాట. అందులో ఈ మొక్కలు చూడకుండా నేను చాలా రోజులు అయిపోయింది. డే టైంలో వచ్చామనుకోండి, మా అపార్ట్మెంట్లో ఉన్న గార్డెన్ అనమాట. మొక్కలు చాలా కనిపిస్తాయి. ఫ్లవర్స్ చూడడానికి మెయిన్గా నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. మనమేమి వెళ్ళి కొయ్యకూడదు, బట్ చూడొచ్చు. అందుకే ఇలా వీడియో తీస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈ గార్డెన్లో చాలా మొక్కలు ఉన్నాయండి. మామిడికాయ చెట్టు ఉంది, ఉసిరికాయ చెట్టు, తర్వాత చింతకాయ చెట్టు. చింతకాయలను కూడా చూస్తూ ఉంటాను. నాకు వాటిని తీసుకొచ్చి పప్పు లేకపోతే పచ్చడో చేయాలని భలే ఇంట్రెస్ట్. బట్ కొయ్యకూడదు కదా అన్నప్పుడు మనం వెళ్ళి కొయ్యకూడదు కాబట్టి అలా కొంచెం వీడియో తీసుకొని వచ్చేసాను. ఇంటికి రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఒక 2 రౌండ్లు అలా తిరిగేసి వచ్చాము. మా అపార్ట్మెంట్ చుట్టూ కూడా 750 మీటర్స్ ఉంటుంది అంతే, 1 కిలోమీటర్కి కొంచెం తక్కువే. అలా 2 రౌండ్లు తిరిగేసి వచ్చేసామన్నమాట. ఇక్కడ నేను ఇంకా మార్నింగ్ టీ తాగలేదు. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసి పంపించిన తర్వాత మేము హాట్ వాటర్ తాగాము. వాకింగ్ అయిన తర్వాత ఇప్పుడే టీ పెడుతూ ఉన్నాను. ఈ టీ తాగిన తర్వాత కూడా కొంచెం వర్క్ ఉందన్నమాట. వీడియో అయితే బాగుంటుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎండింగ్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇక గిన్నెలు ఉన్నాయండి.
గిన్నెలు కొంచెం సేపు అయిన తర్వాత కడుగుదాం అనుకుంటున్నాను. అంతకంటే ముందు ఒక వర్క్ ఉంది. ఏంటంటే కిచెన్లో పైన ర్యాక్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, రైట్ లెఫ్ట్ సైడ్, ఆ రెండు షెల్ఫ్స్ కొంచెం సర్దుదాం అనుకుంటున్నాను. ఎట్ ఏ టైమ్ ఓవరాల్గా కంప్లీట్గా క్లీన్ చేసుకోవాలంటే మన వల్ల అవ్వదు కదా, అందుకని కొంచెం కొంచెంగా నాకు కుదిరినప్పుడు నేను క్లీన్ చేసుకుంటానన్నమాట. ఆ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇక టీ పెట్టుకొచ్చాను కదా, ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగుతూ ఉన్నాను. సాటర్డేస్ ఎక్కువగా ఏవైనా బూజులు దులుపుకోవడం కానీ క్లీనింగ్ కానీ చేసుకోవడానికి ఇష్టపడతానన్నమాట. అది షెడ్యూల్ చేసి పెట్టుకుంటాను, ఎప్పుడు ఏ ఏ వర్క్స్ చేసుకోవాలి ఏంటి అనేది. హెల్పర్ లేకపోయినా కూడా పర్లేదు, మేనేజ్ చేయగలం అనమాట. ఒకేసారి కిచెన్ అంతా కూడా తీసేసి మొత్తం క్లీన్ చేయాలంటే మనకు టైం చాలా పడుతుంది, అలసిపోతాం కూడా త్వరగా. అందుకని రెండు రెండు షెల్ఫ్లు నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకుంటానన్నమాట. ఫస్ట్ ఇంకా తాగేసాను కదా, ఇంకా రూమ్స్ అన్నీ కూడా సర్దుదాం అనుకొని ఆ రూమ్స్కి అయితే వచ్చేసాను. మా ధనుష్ రూమ్ అలాగే టెడ్డీ రూము క్లీన్ చేసేసాను. ఇక్కడ ఇంకా మా రూమ్ సర్దుతూ ఉన్నాను. ఇప్పుడు ఇల్లు చేసి కిచెన్ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత తడిబట్ట వేసుకుంటాను. దుమ్మేదైనా పడిందనుకోండి నీట్గా తుడిచేస్తే వస్తుంది కదా అనేసి. సాటర్డే అయితే అసలు క్లీనింగ్కే సరిపోతుంది అనమాట. టకటక చేసేసుకుంటూ ఉంటాను, అసలు కూర్చోను అనమాట. ఇంకా టీ తాగాను కదా, ఇలా ఆల్మోస్ట్ బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ దోశ కూడా వేసేసుకొని తినేసిన తర్వాత ఇంకా కిచెన్ క్లీనింగ్ అనేది మొదలుపెట్టానండి. ఓన్లీ ఈ షెల్ఫ్ క్లీన్ చేసేది చూపిస్తాను మీకు. మా కిచెన్ అంత మెస్సీ ఏం అవ్వదు, చాలా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటాను. ఇన్ని డేస్కి కిచెన్ కబోర్డ్స్ మొత్తం కూడా క్లీన్ చేస్తానని ఏం లేదు. 10 డేస్కి ఒకసారి మాత్రం కంపల్సరీగా కొలిన్ వేసి కబోర్డ్స్ పైన అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను, అది మస్ట్ అండ్ should. అది కాకుండా కిచెన్ అంటే లోపల కబోర్డ్స్ లోపల కూడా క్లీన్ చేస్తాను అంటే నాకు ఎప్పుడైనా బాగా ఖాళీగా ఉందనుకోండి కిచెన్ అంతా డీప్ క్లీన్ చేసుకుంటాను. లేదు టైం లేదు అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి రెండు రెండు షెల్ఫ్లు క్లీన్ చేసేసుకొని 3-4 డేస్లో కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. అప్పుడు నాకు ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టు అనిపించదు, అసలు కిచెన్ క్లీన్ చేసినట్టు అనిపించదు. కిచెన్ కూడా ఎట్ ఎ టైం చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కిచెన్లో మనకి ఏవైనా వేస్ట్వి కనిపించాయి అనుకోండి, మనము యూజ్ చేయట్లేదు ఆ ఐటమ్ని అనుకున్నప్పుడు తీసి పడేస్తే బెటర్ అనమాట, నీట్గా ఉంటుంది.
కిచెన్ నీట్గా ఉండాలంటే ఎక్కువ సామాన్ పెట్టి క్లమ్జీ చేసే బదులు మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే షెల్ఫ్లో పెట్టుకొని మిగిలినవన్నీ కూడా మనకు సమ్ సైడ్స్ లాఫ్ట్లు ఉంటాయి కదా, వాటిల్లో ప్యాక్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎవరైనా వచ్చినప్పుడు మనకి యూజ్ అయినప్పుడు వాటిని తీసి యూజ్ చేసుకోవచ్చు. మిగిలినవి ఇప్పుడు మనం రెగ్యులర్గా యూజ్ చేసేవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోగలము, తక్కువగా ఉన్నప్పుడు మంచిగా మెయింటైన్ చేయగలం అనమాట. నేను అందుకనే ఎక్కువగా లాఫ్ట్లో పెట్టేసి నాకు ఎంతవరకు అవసరమో అంతవరకే డైలీ వేర్గా ఉంచుకుంటాను అనమాట. ఇక్కడ అన్నీ కూడా యూజ్ అయ్యేవే ఉంటాయి. చూడండి, ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కప్స్ ఓన్లీ నాకు హ్యాండీగా ఉంటాయని చెప్పి ఇటు సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఇలా సింపుల్ సింపుల్గా ఉంటుంది. 2 2 ర్యాక్స్ మనం క్లీన్ చేసుకున్నాము అంటే ఏదైనా మనకి పెద్ద పండగలు వచ్చినప్పుడు మాత్రం ఎలాగో తప్పదు. అప్పుడు నేను క్లీన్ చేసుకున్నప్పుడు మీతో కూడా షేర్ చేసుకుంటాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలా సర్దేసుకున్నానండి. ఇంకా క్రాకరీ యూనిట్లో కూడా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, కప్స్ అవి. అలా కిచెన్లో 2 ర్యాక్స్ సర్దుకున్న తర్వాత బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసినవి ఆరిపోయాయి అనమాట. అవి కూడా ఆరేసి వచ్చి ఇంకా కిచెన్లో వంట అనేది స్టార్ట్ చేశాను. నేను ఈరోజు పిల్లల కోసం అని చెప్పి సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం చేస్తున్నానండి. బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ పాయసం చాలా చలవ చేస్తుంది అనమాట. అందుకనే ఈ పాయసం చేస్తూ ఉన్నాను. మీకు డీటెయిల్డ్గా చూపించట్లేదు, కానీ ఈ వంటలు ఈరోజు చేశాను అన్నది మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక పక్క పప్పుచారు కాస్తూ ఉన్నానన్నమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, పోపు కూడా పెడుతూ ఉన్నాను. దీంట్లోకి కాంబినేషన్గా నేను వడియాలు కూడా వేయించాలి. ఇంకా ఈ పొయ్యి ఖాళీ అయిందనుకోండి, ఇటు సైడ్ బాండీ పెట్టి వడియాలు కూడా వేయిస్తాను. ఇక్కడ పాయసం కూడా ఉడికిపోయింది కదా, ఇందులోకి జీడిపప్పు అలాగే కిస్మిస్ నేతిలో వేయించేసి వేసేసుకుంటున్నాను పాయసంలోకి. వంట పని ఎంత వంటున్నా టకటక చేసేసుకుంటానండి, గంటలోపే చేసేస్తాను. కొన్ని కొన్ని చిన్న పనులు ఉంటాయి చూసారా, బట్టలు మడత పెట్టడము, తర్వాత గిన్నెలు సర్దడము, ఇలాంటి పనులే నాకు కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. అందుకే పనులు ఎక్కువ చూసామనుకోండి బద్ధకం వేస్తుంది. కొంచెం కొంచెం వర్క్ చేసుకున్నామనుకోండి ఆ పని మనకే తెలియదు అనమాట. అరే చేసేసామా అనుకుంటాం కదా, అలా ఫాలో అవుతాను. ఇక పప్పుచారులోకి నేను కాంబినేషన్గా వడియాలు వేయిస్తూ ఉన్నాను. ఇక సమ్మర్ వచ్చిందంటే కంపల్సరీ కదా వడియాలు ఉంటాయి అందరింట్లో. ఇక నేను రెడీ అయిపోయి బయటికి వెళ్ళామండి, కొంచెం పనుండి, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, నేను మా వారిద్దరం బయటకు వచ్చాము.
ట్రాఫిక్లో కార్ ఆగింది అన్నట్టుగా నేను వీడియో కొంచెం తీసుకున్నాను. అమ్మో ఎండలు ఎలా ఉన్నాయండి అసలు బయట, బీభత్సం అసలు. నాకు చాలా దగ్గరగా ఒక హెలికాప్టర్ కనిపించింది, చాలా నియర్ బై. అమ్మో ఆ చెట్టుని ఎక్కడ తగులుతుందో అన్నట్టుగా తీద్దాం అనుకొని నేను కెమెరా ఆన్ చేసేసరికి అది వెళ్ళిపోయింది. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే మాకు నియర్ బై చెన్నైలో ఒక ప్లేస్ ఉంది, అక్కడ హెలికాప్టర్లో మనము రైడ్ చేయొచ్చు. అందులో పర్ హెడ్కి 1 అవర్కి 5000 అంట అని విన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe.